ఒక సిస్టర్ చూసారు కదా ఎంత పెద్ద పొడవుగా కామెంట్ పెట్టిందో. ఆ కామెంట్ చూస్తాను నాకు చాలా బాధ అయింది. నా గతం నాకే గుర్తు చేసినట్లయింది ఆ సిస్టర్ కామెంట్ చూస్తానే. ఎందుకంటే ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు ఎవరికైనా ఇదే తపనే ఉంటుంది, ఇదే కషే ఉంటుంది, ఇదే ఆవేశమే ఉంటుంది. ఎందుకంటే నేర్చుకోవాలి నేర్చుకోవాలి, నా ఇంట్లో సిచ్యువేషన్ కొద్దీ నేను కూడా నా భర్తకు ఏదో ఒక విధంగా నేను సహాయపడాలి, తన కష్టం నేను చూడలేకపోతున్నానని ప్రతి ఒక్క ఆడమనిషికి, అది కూడా సంసారం మీద బాధ్యత పడిన ఆడమనిషికి ఎవరికైనా ఇదే ఆలోచన వస్తుంది. ఆ సిస్టర్ కూడా అదే ఆలోచన వచ్చింది. అక్క నేను చాలా ఇబ్బంది స్థితిలో ఉన్నా, నేను కూడా టైలరింగ్ నేర్చుకోవాలని ఉన్నా, నా కోసం అర్థమయ్యే పద్ధతిలో ఖచ్చితంగా వీడియో చేసి పెట్టక్క, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా, నాకు ఇంట్లో జరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది, నా భర్తకు నేను అంతో ఎంతో సపోర్ట్గా ఉండాలి అనుకుంటున్నా. అంటే నేను టైలరింగ్ నేర్చుకొని బయట అంటూ వేరే పని చేయలేను, నాకు బెస్ట్ ఏంటి టైలరింగ్ నేర్చుకొని నేను అంతో ఇంతో డబ్బులు సంపాదించి నా భర్తకు నేను సపోర్ట్గా ఉండాలి అనుకుంటున్నా కానీ కామెంట్ పెట్టింది. చాలా thank you so much అండి. భర్తకి భార్య సపోర్ట్ అలానే ఉండాలి.